Tirumala Tirupati దేవస్థానం బోర్డులో అన్యమతస్తులను వెంటనే తొలగించాలని, మసీదులు దర్గాలలో హిందువులకు ఉద్యోగాలు ఇస్తారా అని బండి సంజయ్ ప్రశ్నించారు. Tirumala తిరుపతి దేవస్థానంలో వెయ్యి మందికి పైగా అన్యమతస్తులకు ఉద్యోగాలు ఎలా ఇచ్చారని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మసీదులు, చర్చిల్లో బొట్టు పెట్టుకునే హిందువులకు కూడా ఉద్యోగాలు ఇస్తారా చెప్పాలి అని ప్రశ్నించారు. ప్రభుత్వాలు, పాలకులు మారినా ఆ ఆనవాయితీ ఎందుకు కొనసాగిస్తున్నారని బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. తక్షణమే వారిని TTD నుంచి ఉద్యోగాల నుంచి తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. కరీంనగర్లో భూమి పూజ చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని వెంటనే నిర్మించాలని బండి సంజయ్ కోరారు. ఇల్లందుకుంట రామాలయం, కొండగట్టు అంజన్న ఆలయాలకు ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలని కోరారు. తన పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం నాడు కుటుంబ సభ్యులతో కలిసి Tirumala కు వచ్చిన బండి సంజయ్ కుమార్ శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్, హోంమంత్రి అమిత్ షా, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు, ప్రముఖులు బండి సంజయ్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అమిత్ షా ఫోన్ చేసి బండి సంజయ్కు బర్త్డే విషెస్ తెలిపారు. శ్రీవారిని దర్శించుకున్న అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ప్రశాంత వాతావరణంలో జీవించాలని స్వామివారిని ప్రార్థించాను. శక్తివంతమైన భారత్ నిర్మాణం కోసం, దేశ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న ప్రధాని మోదీ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు.
కాటేజీలో ఉన్నప్పుడు ఒక ఉద్యోగస్తుడు వచ్చిండు ఆయన, సార్ హిందువుల ఆస్తి, హిందువుల హక్కు Tirumala తిరుపతి దేవస్థానం. వాళ్ళ మనం కింద నుంచి పైకి స్వామివారిని దర్శించుకోవాలంటే ఇతర మతస్థులు కానీ ఇతర దేశస్తులు కానీ ఒక డిక్లరేషన్ ఇచ్చి పైకి రావాల్సి వస్తుంది. స్వామివారి విశ్వాసం నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి రావాల్సి వస్తుంది. ఇది గతం నుంచి జరుగుతున్న ఆనవాయితీ. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే TTD ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులు, స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు.
హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు. ఆ సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మానికి అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వారికి లేదు. అటువంటి ఉద్యోగస్తులకు, అటువంటి వ్యక్తులకు TTD లో ఉద్యోగాలు ఇవ్వడం ఏంది, వాళ్ళు ఇంకా కొనసాగించడం ఏంది? ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి. అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు, మేము ఏం చేయలేమంటే అది చేతకాంతరం అవుతుంది. నేను భానుప్రకాష్ గారు చెప్తున్నా, పాలక వర్గానికి నేను ఘాటుగా చెప్తున్నాను. ఇటువంటి పద్ధతి మంచిది కాదు. మీరు ఎంత అభివృద్ధి చేసినా, బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అది బయటికి రాకపోవచ్చు. ఏదో సత్రం కాదు ఇది, అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు. చాలామంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆధారపడిన ఉద్యోగాలక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి జీత జీతభత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు?
తెలుగు రాష్ట్రాల్లో కనీసం ధూపదీప నైవేద్యాలకు నోచుకొని దేవాలయాలు అభివృద్ధికి నోచుకొని పురాతన దేవాలయాలకు TTD నిధులను కేటాయించి అభివృద్ధి చేయాలని, కరీంనగర్లో ఆలయ నిర్మాణం కోసం భూమి పూజ చేసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ను వెంటనే నిర్మించాలని, ఇల్లిందకుంట రామాలయం, కొండగట్టు అంజన్న ఆలయాలకు నిధులుచ్చి అభివృద్ధి చేయాలని తెలిపారు. హిందువుల ఆస్తి తిరుమల. విదేశీయులతో పాటు అన్యమతస్తులు స్వామివారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ తప్పనిసరి. దురదృష్టం ఏంటంటే TTD లో వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులకు ఉద్యోగాలిచ్చారు. వారిని హిందూ మతం పైన, Tirumala శ్రీవారిపైన నమ్మకం లేదు. అట్లాంటోళ్లకు ఉద్యోగాలు ఇవ్వడమేంటి, వాళ్లను కొనసాగించడమేంటి? ఇది పద్ధతి కాదు అని అన్నారు. TTD లో ఇతర మతస్థులు పనిచేస్తున్నందున ఆచార వ్యవహారాల్లో తేడా వస్తోంది. శ్రీవారిపైన నమ్మకం లేని వ్యక్తులకు జీతాలిచ్చి పోషిస్తున్నారు. హిందువులంతా ఎప్పటినుంచో దీనిని వ్యతిరేకిస్తున్నారు. వారిని గతంలోనే నియమించారని సాకులు చెప్పి తప్పించుకోవడం సరికాదు. తక్షణమే వారిని TTD లోని విధుల నుంచి తొలగించాలి. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వారిని TTD లో కొనసాగించడం కరెక్ట్ కాదు. మసీదులు, చర్చిల్లో బొట్టు పెట్టుకుని హిందువులు వెళితే మనకు ఎవరైనా ఉద్యోగాలు ఇస్తారా? మరి TTD లో అన్యమతస్తులకు ఉద్యోగాలు ఎలా ఇస్తారు? ప్రభుత్వాలు, పాలకులు మరీ ఇంకా పాత పద్ధతిని కొనసాగించడం మంచి పద్ధతి కాదు. తక్షణమే TTD లో పనిచేస్తున్న అన్యమతస్తులను తొలగించాలి అని బండి సంజయ్ కోరారు.
గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడో ఒకడ పురుష పెట్టాలి వాటికి. అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఇతర దేశాలకు ఈ దేశం సత్రంగా మారింది, తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది. వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాం, పాస్పోర్ట్లు ఇస్తాము, వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము, వాళ్ళకి బెడ్ డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, వాళ్ళకి పెన్షన్లు ఇస్తాము. ఇతర మతస్థులకు TTD లో ఉద్యోగాలు ఇస్తాము.
ఇది పద్ధతి కాదు. దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి హిందూ కూడా దీన్ని వ్యతిరేకిస్తాడు. దీన్ని వెంటనే నిర్మూలించాల్సిన బాధ్యత పాలకవర్గం మీద ఉంది. ఇవాళ బయట మొత్తం చర్చ జరుగుతున్నది, తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతున్నది. నిన్నగాక మొన్న మీరు ఒక ఉద్యోగస్తుని సస్పెండ్ చేశారు. అంటే బయటకు వస్తేనే మీరు సస్పెండ్ చేస్తారు తప్ప దీని మీద ఒక విచారణ జరిపి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఈ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా TTD నిబంధనలు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారో ఎందుకు మీరు ఎంక్వైరీ చేస్తలేరు, ఎందుకు నిర్మూలించలేకపోతున్నారు? ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం కూడా TTD ని ఉపయోగించుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి కాదు, ఈ పిరికితనం ఇంకోటి కాదు. నేను దయచేసి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఏ ఒక్కరి ఆస్తి కాదు, ఇది హిందువుల ఆస్తి. స్వామివారి విశ్వాసం నమ్మకం అంటే హిందువుల యొక్క ఆస్తి Tirumala తిరుపతి దేవస్థానం. అటువంటి ప్రాంతంలో ఇతర మతస్థులకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలి. ఉన్న ఉద్యోగస్తులు వెంటనే తొలగించాల్సిన బాధ్యత ఇవాళ TTD పాలక మండలి ఉన్నది. నిన్న మతము రెచ్చగొట్టడం కాదు, వాస్తవం. ఒక మసీదుకు చర్చి పోయి ఒక నామం పెట్టుకొని నేను పోతే నాకు ఉద్యోగం ఇస్తారా? నాకు నన్ను రాణిస్తారా నన్ను? అరే మసీదులో చర్చిలో మాత్రం ఇతర హిందువులకు అవకాశాలు ఉన్నాయి. కానీ ఇదే సత్రం ఐదమన్నా కుక్కడికి వస్తున్నాయా పైసలు? ఈ ఆస్తి అంతా కూడా ఎవరు ఆలోచన ఎవరు ఆలోచన ఇది ఎప్పుడు మారుతుంది? ఇంకా మారాల్సిన బాధ్యత, మార్చాల్సిన బాధ్యత ఉందా లేదా? ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలక మండళ్ళు మారుతున్నాయి, కానీ ఈ పద్ధతి మాత్రం ఇతర మతాలు తొలగించడం మాత్రం మారతలేదు. ఈ పద్ధతి మంచిది కాదు. దీన్ని వెంటనే నిర్మించాల్సిందిగా నేను డిమాండ్ రిక్వెస్ట్ డిమాండ్ చేస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ధన్యవాదాలు.